నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండలంలోని కొమరోలు నుండి పురుషోత్తముని పల్లెకు పోయే దారిలో వెలసిన సాయికృష్ణ గీతా మందిరంలో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త బండి వెంకట సుబ్బయ్య వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మనం ఇప్పుడు గిద్దలూరు నియోజకవర్గంలోని కొమరోలు మండలంలో కొమరోలులోని శ్రీ సాయి గీ సాయికృష్ణ గీతా మందిరం వద్ద ఉన్నాము. అది కొమరోలు కొమరోలు నుండి పురుషోత్తంపల్లికి పోయే రోడ్లో వెలిసిన వెలిసినాడు. దీనికి వ్యవస్థాపక ధర్మకర్త బండి వెంకట సుబ్బయ్య గారు ఉన్నారు. వారితో మనము మాట్లాడదాం.
ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, శ్రావణ మాసము బహుళ అష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి. ద్వాపరయుగములో శ్రీకృష్ణ పరమాత్మ దేవకి వసుదేవులకు సరసాల యందు ఈ రోజున అవతరించడం జరిగింది. కృష్ణ జననమే అంటే కాదు, అవతారమే ఆయన. ఆయన అవతరించాడు, వాళ్లకు దర్శనమిచ్చాడు. కాబట్టి ద్వాపరయుగములో జరిగిన నాటి నుండి నేటి వరకు కూడా ఈ శ్రావణ బహుళ అష్టమిని శ్రీకృష్ణ జన్మాష్టమిగా మనం జరుపుకుంటున్నాము. ఇక్కడ సుమారు పది సంవత్సరముల నుంచి ఈ గీతా మందిరం నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము. రెండు వేల ఇరవైలో ఈ మందిర నిర్మాణం ప్రారంభమైంది. తర్వాత రెండు వేల పదహైదులో పూర్తి విగ్రహ ప్రతిష్టాప ప్రతిష్టన జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటూ గ్రామోత్సవం నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం కూడా బాగా నిర్వహిస్తున్నాము. అంతేకాకుండా ఈ గుడిలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటంటే, ఈ గుడిలో పవిత్రమైనటువంటి పూజార్హమైనటువంటి బిల్వ వృక్షము, శమీ వృక్షము, అశ్వత్థ వృక్షము, నీంబ వృక్షము, అమలక వృక్షము అనేటువంటి ఈ పవిత్రమైన వృక్షాలు ఉండబట్టి ఇక్కడ వారి వారి కోరికలను నెరవేర్చుకునే దాని కొరకు ఆయా వృక్ష ప్రదక్షిణలు చేస్తుంటారు. చేసి వారి యొక్క కోరికలను నెరవేర్చుకుంటుంటారు. అందువలన ఈ గుడికి చాలా ప్రాశస్త్యం కలదు. ప్రతి ఒక్కరు కూడా శ్రీకృష్ణ పరమాత్మను అష్టమి నాడు దర్శించిన వారికి సకల ఐశ్వర్యములు, కష్టములు తొలగిపోయి ఆపదలన్నీ నివారణయ్యి సౌభాగ్యవంతులుగా, దీర్ఘాయుష్మంతులుగా, జ్ఞానవంతులుగా భాసిల్లుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జన్మాష్టమి నాడు, అందులో ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత, శనివారము రావడం వల్ల చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకున్నటువంటి వాళ్లకు అష్ట కష్టము తొలగి తొలగిపోయి ఐశ్వర్యము, సంపదలు అన్నీ కూడా కలుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున సాయంత్రం వరకు గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. గ్రామంలో ఉన్నవారు ప్రతి ఊరిలో కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని నిర్వ నిర్వర్తిస్తుంటారు. ఆ అష్టమి నాడు గ్రామోత్సవంలో కానీ గుడిలో కానీ ఈరోజు ఎవరైతే ప్రవేశించి స్వామిని దర్శించుకుంటారో వాళ్ళందరికీ కూడా కష్టాలు తొలుగుతాయి. ఎందుకంటే ఆయన జన్మ ఆయన యొక్క అవతారమే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎందుకంటే సాధువులను సంరక్షించేదాని కొరకు, దుష్టులను సంహరించేదాని కొరకు, అణగియారిపోతున్నటువంటి ధర్మాన్ని కాపాడేదాని కొరకు, అధర్మాన్ని అణసివేయుట కొరకు కృష్ణావతారం జరిగింది. ఇది జ్ఞానావతారం. కాబట్టి ఈ పరమాత్మని యొక్క పరమాత్ముడు మనకు గీతను ఉపదేశించాడు. మానవులకు ఎంతో మానవ శాస్త్రం అది, మానవ యొక్క జ్ఞాన శాస్త్రం, అందులో లేనిది లేనే లేదు. ఎవరైతే భగవద్గీతను మన మన యొక్క పెద్దవాళ్ళందరూ కూడా రాజకీయవేత్తలు కాదు, పెద్ద వేదాంతులు కాదు, అందరూ కూడా భగవద్గీతను చదవంది ఎవరు కూడా జ్ఞానవంతులు కారు అని చెప్పకొచ్చారు. దీనికి వ్యాస భగవాను రచించినటువంటి ఈ భగవద్గీత చాలా ప్రశస్తమైంది. ఏడు వందల శ్లోకాలతో విరాజిల్లుతుంది. ప్రతి అందులో ప్రతి అంశము ఉంది. మానవుడు ఏ విధంగా నడుచుకోవాలి, ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది జ్ఞానము, ఏది అజ్ఞానము, ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు, వీటన్నిటిని కూడా విపులీకరంగా అందులో వచించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి అంటే ఇక్కడ ఈ గీతాశాస్త్రానికి కుల ప్రశస్తి లేదు, లింగ ప్రశస్తి లేదు. ఎందుకంటే కులం ఏదైనా వర్ణం ఏదైనా, అదేవిధంగా లింగభేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా గీతను పారాయణము చేయవలసిందే. ఇది మానవ శాస్త్రము, ఇది శాస్త్రము, ఇది ప్రామాణికమైనటువంటి గ్రంథము. దీన్ని అనుసరించినటువంటి వారికి ఎలాంటి కష్టాలు లేవు. పెద్దలు చెప్పేవాళ్ళు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, గాంధీ మహాత్ముడు అందరూ కూడా అంత నేడు వ్యోమగామిగా వెళ్తున్నటువంటి మన వారలు కూడా భగవద్గీతను తన వారి వద్ద పెట్టుకొని, ఎందుకయ్యా భగవద్గీతకంత ప్రాశస్త్యం ఉందంటే, ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడైతే భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు, ఎక్కడైతే మేటి విలుకాడైనటువంటి అర్జునుడు ఉంటారో అక్కడ సత్యము, నీతి, విజయము ఇవి ఉంటాయని భగవానుడు చెప్పడం జరిగింది సంజయ్ వాకి.